జోహార్ ఎన్టీఆర్! chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, దగ్గుబాటి నాయకత్వం, దగ్గుబాటి నాయకత్వం, వర్ధిల్లాలి దగ్గుబాటి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
దగ్గుబాటి వెంకట ప్రసాద్ అన్న నాయకత్వం, దగ్గుబాటి వెంకట ప్రసాద్ నాయకత్వం. జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా chandrababu నాయుడు గారి నాయకత్వం.
ఫోటో కనపడాలి.
తీస్తాను, అందరినీ తీస్తాను.
రెండు పట్టుకోవాలా, రెండు పట్టుకోని.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా chandrababu నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చక్రీ నాకు
చక్రి.
మేము చేసుకుంటాము. వాటిలో మేమంతా పార్టీ తరఫున.
దాంట్లో కొన్ని మంచివి పెట్టప్ప.
హ్యాపీ బర్త్డే టు నాన్న.
Happy birthday to you. Happy birthday Gousia. Happy birthday Gousia. Happy birthday Gousia. ఆడండి అయ్యా, ఉండి పడతానండి.
ప్రధాన కేంద్రమైనటువంటి నాగలగడ్డ నందు tdp పార్టీ జెండా ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా కన్వీనర్ గారికి, సీనియర్ నాయకులకి, అందరికీ, కార్యకర్తలకి, అందరికీ నాయకులు హృదయపూర్వక నమస్కారము. తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ నాయకులైనటువంటి సూర్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43 సంవత్సరాలు కావస్తున్నది. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ అంటే జాతీయ పార్టీగా వెలుగుతూ నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అయినటువంటి నందమూరి తారక రామారావు గారు ఒక మంచి సంకల్పంతో తెలుగుదేశం పార్టీ తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలకు కానీ అందరికీ సముచిత న్యాయం కల్పించే పార్టీ ఏదైతే ఉందంటే తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. కన్వీనర్ గారి ఆధ్వర్యంలో, మరియు ఎర్సాం గారి ఆధ్వర్యంలో, జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరియు మా కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ పండుగ జరుపుకుంటూ ఆనందంగా ఉంది. మేము కోరుకునేది ఏమంటే ఈ 1వ డివిజన్ లో కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు అని ఎందుకో ఈ మధ్య ఒకరొకరు ఐకమత్యంతో కొద్దిగా దూరం ఉంటున్నారు. తప్పకుండా కన్వీనర్ గారు కలగజేసుకుని పార్టీని బాగా భుజస్కంధాల మీద నడిపించి అందరూ బాగుండాలా, పార్టీ బాగుండాలా, ప్రతిపక్షానికి భయపడాలా, కార్పొరేటర్ మన tdp నే కావాలా అని మేము కోరుకుంటున్నాము. ఇందుకు అవకాశం ఇచ్చిన, పిలిస్తే పిలిచిన కాదర్వల్ గారికి, ఎర్సమన్న గారికి, జనార్దన్ రెడ్డి గారికి, మన నాగన్న గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమంతా బీజేపీ సూర్యనారాయణ గారికి మేమంతా ఒకటే పార్టీ, తెలుగుదేశం పార్టీ. మేము దగ్గుబాటి అనుచరులము మరియు గంగారామన్న అనుచరులము. తప్పకుండా వాళ్ళ అనుచరులు ఏదైతే పాటిస్తారో అనుకున్నాము. మేము ఎప్పుడు గలాట్లు చేసుకోము, గలాట్లకు మేమేం భయపడము, ఎవరిని పిలిపించినా మేమేం కావని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై దగ్గుబాటి, జై దగ్గుబాటి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎర్సమ్మన్న నాయకత్వం, కాదరవల్లి నాయకత్వం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. chandrababu నాయకత్వం.